హలో హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను చాలా సింపుల్గా టేస్టీగా ఉండేలాగా ఫిష్ ఫ్రై చేశానండి. అది కూడా పిల్లలకి నచ్చే విధంగా చేశాను. మీరు కూడా ఒకసారి వీడియో పూర్తి వరకు చూసి చేయండి, మీ పిల్లలకి చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. నేను చాలా స్పైసీ తక్కువ వేసి చేశానండి, చాలా బాగా కుదిరింది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. మనమైతే ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫిష్ ఫ్రైకి కావాల్సిన ఐటమ్స్: ఒక టీ స్పూన్ కారము, ఒక టీ స్పూన్ సాల్టు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలండి. చాలా తక్కువ తక్కువ క్వాంటిటీ తీసుకుంటున్నాను నేను. సో ఎందుకంటే ఫిష్ పీసెస్ 6 తీసుకున్నాను నేను, అందుకని నేను చాలా తక్కువ తీసుకుంటున్నాను. పసుపు కూడా వేసుకోవాలి. అండ్ ఇంట్లో దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే దీనికి చాలా బాగుంటుందండి, అది రెడీ చేసి పెట్టుకోండి. ఇందులో నేను ఇంట్లో చేసుకున్న గరం మసాలా పౌడర్ కూడా వేస్తున్నాను, ఒక హాఫ్ టీ స్పూనే వేసాను. ధనియా పౌడర్ కూడా వేసుకోవచ్చు. అది బాగా మిక్స్ అయ్యేలాగా మనం బాగా కలుపుకోవాలి. పౌడర్ అంతా కూడా బాగా కలిసిపోవాలి. మనం చేప ముక్కలకి అన్నిటికీ బాగా పట్టేటట్టుగా మనం అన్నిటికీ అప్లై చేసుకోవాలి. నేను చాలా తక్కువ తీసుకున్నాను కాబట్టి తక్కువ క్వాంటిటీ, అదే మీరు ఎక్కువ తీసుకుంటే డబల్ క్వాంటిటీలో వేసుకోండి మసాలా పౌడర్స్. ఇది కేవలం చిన్నపిల్లలకి మాత్రమే చేసుకునే విధంగా చూపిస్తున్నానండి. చాలా తక్కువ తక్కువగా స్పైసీ లేకుండా టేస్టీగా ఉండేటట్టు చాలా చాలా బాగుంటుంది ఇది. దంచి పెట్టుకున్నాను కదా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసాను. అండ్ ఒక స్పూన్ ఆయిల్ కూడా వేసి బాగా కలుపుకుని దాన్ని ముక్కలకి బాగా పట్టించాలండి. అన్నిట్లకి బాగా అప్లై చేసుకోవాలి. ఇలా మొత్తం అప్లై చేసుకుని దాన్ని ఒక హాఫ్ అన్ అవర్ పాటు మనం పక్కన పెట్టేసుకోవాలి. బాగా పట్టేటట్టుగా అన్నిటికీ రాసుకోవాలండి దాన్ని. ఇలా చేసి చూడండి, పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. నేను ఎప్పుడూ చేసిన మామూలుగా స్పైసీ ఎక్కువ వేసి చేస్తూ ఉంటాను. మళ్ళీ నేను ఏం చేస్తాను, అందులో ముళ్ళులు అవి తీసేసాక వచ్చిన గుజ్జులో మళ్ళీ కొంచెం నెయ్యి వేసి అందులో కొంచెం సాల్ట్ వేసి వైట్ రైస్లో కలిపి పెడతాను ఎప్పుడు. కానీ ఈసారి మాత్రం నేను ఇంకా చాలా తక్కువ క్వాంటిటీలో మసాలా పౌడర్లన్నీ తక్కువ వేసి చేశాను. ఇంకా అస్సలు ఇందులో నెయ్యి అంటూ వేయలేదు నేను. ఇంకా అలాగా మొత్తం ముళ్ళులన్నీ తీసేసి పెట్టాను. చాలా ఇష్టంగా తిన్నారు మొత్తం ముగ్గురు పిల్లలు కూడా.
ఇలా చేస్తే మనకి వాళ్ళకి కొంచెం బాగుంటుంది, మనకి కూడా తిన్నారనే ఫీలింగ్ కూడా వస్తుంది మనకి. సో అలా కలిపి పెట్టేసుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ మనం పక్కన మూత పెట్టేసి పెట్టేసుకోవాలండి. మనకి ఇక్కడ ఆయిల్ చాలా తక్కువ పడుతుందండి. చాలా ఒక 3 టేబుల్ స్పూన్స్ వేసానేమో అంతే. ఎందుకంటే ఆయిల్ తక్కువ వేసుకుని చేసుకుంటే దాని టేస్ట్ వేరేలా ఉంటుంది. చాలామంది డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసి డీప్ ఫ్రై చేస్తూ ఉంటారు. అలా కాకుండా ఇలా ట్రై చేయండి, చాలా స్మూత్గా కూడా వచ్చేసింది పీస్. ఇది నేను ఆల్రెడీ డీప్ ఫ్రై చేసిన ప్యాన్ కాబట్టి ఇంకా అందులో ఆయిల్ సపరేట్ చేయకుండా అందులోనే ఒక 3 టీ స్పూన్స్ ఆయిల్స్ వేసేసి అందులో ఫ్రై పీసెస్ వేసేసుకున్నాను. కొంచెం అన్నీ ఒకేసారి 6 పీసెస్ ఒకేసారి వేసేసుకుంటే దగ్గర దగ్గరగా ఉండి అది బాగా ఫ్రై అవ్వదు. సో కొంచెం గ్యాప్ గ్యాప్లో ఇచ్చి నేను ఒక 3 పీసెస్ అయితే వేసాను. వేసి మూత పెట్టేసుకున్నాను. ఇది మధ్య మధ్యలో మనం చూసుకుంటూ ఉండాలండి, మాడిపోతూ ఉంటుంది కదా. చూసారు ఎంత ఈజీగా వచ్చేస్తుందో. ప్యాన్కి కూడా చాలా స్టిక్ అయిపోతూ ఉంటాయి ఫిష్ ఫ్రై చేసేటప్పుడు, అస్సలు స్టిక్ అవ్వట్లేదు. చూసారు కదా, చాలా స్మూత్గా అలా ఎలా తిప్పుతుంటే అలా తిరిగిపోతుంది అది. చాలా బాగా వచ్చిందండి, టేస్ట్ అయితే చాలా అదిరిపోయింది. ఈరోజు నేను ఇలా ట్రై చేశాను. ఇంకా ప్రతిసారి చేసి చేసి విసుగు పుట్టి ఈసారి ఇలా ట్రై చేశాను, చాలా బాగా కుదిరింది. మనం మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండాలండి, లేదంటే మాడిపోతూ ఉంటాయి కదా. శుభ్రంగా రెండు వైపులా ఫ్రై చేసుకోవాలండి. చాలా అంటే చాలా బాగా కుదిరింది ఇది ఫిష్ ఫ్రై. సో మీరు కూడా ఇలానే ట్రై చేయండి. చాలా క్రిస్పీగా వచ్చేసింది కదండి. సో మనకి ఇలా వస్తే ఫ్రై అయిపోయినట్టే. అండ్ చూసారా, ఆయిల్ కూడా క్వాంటిటీ చాలా తక్కువ వేసాను. చాలామంది మనం డీప్ ఫ్రై వేస్తూ చేస్తూ ఉంటారు. అలా కాకుండా మనకి ఇక్కడ ఆయిల్ కూడా సేవ్ అవుతుంది. మళ్ళీ మనం డీప్ ఫ్రై చేసిన ఆయిల్ ఎప్పుడో కానీ మళ్ళీ మనం యూజ్ చేయలేము, అది అంత మంచిది కూడా కాదు. సో ఇలా ఆయిల్ తక్కువ వేసుకుంటే ఎప్పటికప్పటికి అయిపోతుంది. ఇలా ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగా వచ్చింది. రిమైనింగ్ పీసెస్ కూడా ఉన్నాయి కదండి, నేను అవి కూడా వేసేసుకుంటున్నాను. పిల్లల గురించి నేను ఒక 6 పీసెస్ మాత్రమే చేశానండి, పక్కకు పెట్టాను. ఎక్కువ క్వాంటిటీ చేసుకునే వాళ్ళు ఉంటే ఎక్కువ క్వాంటిటీలో పౌడర్స్ అన్నీ వేసుకుని కలుపుకోండి. ఏమీ లేదండి ఇందులో ఇంగ్రీడియంట్స్ పెద్దగా బయట తెచ్చుకుని చేసుకోవాల్సినవి ఏమీ లేవు. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఒకసారి ట్రై చేసి చూడండి, పిల్లలు ఖచ్చితంగా తింటారు. చిన్న పిల్లలు కూడా బాగా తిన్నారు, చూసారు కదా వీడియోలో. ఇలా ట్రై చేయండి, చాలా మంచిది కూడా హెల్త్కి. సో మనం లాస్ట్లో కొత్తిమీర వేసుకుని గార్నిష్ చేసేసుకోవడమే. తప్పకుండా ఇలా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో రెసిపీ నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఓకేనండి, ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you. Bye.